Hello hi friends, video preview నేను చూశాక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, అలాగే వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరు కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా చూస్తున్నాము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని అప్డేట్ కోసం. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో బిట్ మార్క్ ప్రీసెట్ మరియు ఎఫెక్ట్ ప్రీసెట్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఆ కొన్ని ఇంపోర్ట్ చేసుకోండి. ఎలైట్ మోషన్ మీ దగ్గర కొత్త వర్షన్ లేకపోతే ఏం చేస్తారంటే ఆల్రెడీ నేను ఎలైట్ మోషన్ అనేది ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్ పిన్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ చేయండి, తప్పకుండా మా టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. అలాగే మనకు రెండు మోషన్ డౌన్లోడ్ చేసుకున్న అక్కడ ఉండండి మీరు చూడండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంపోర్ట్ చేసుకున్న బిట్ మార్క్ షేప్ కట్టేటప్పుడు ముందుగా బిట్ మార్క్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకోతే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. నాకు వచ్చిన లిరిక్స్ మీద బ్యాక్గ్రౌండ్ లిరిక్స్ ఇక్కడ కొన్ని బిట్ మార్క్స్ యాడ్ అనిపిస్తుంది. ఏం చేస్తాను చూడండి, మాకు మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చాను మాకు లిరిక్స్ మధ్యలో కూడా మాకు ఆ లిరిక్స్ మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదా, గ్యాప్ మధ్యలో ఇమేజెస్ యాడ్ చేసుకుందాం మనం మొత్తం. చూడండి ఇప్పుడు ఎలా యాడ్ చేస్తామని చూడండి, కట్ చూడండి. ఇక్కడ మనకు జీరో టూ ఇక్కడ మధ్య మధ్యలో ఇమేజ్ కట్ బిట్ లిరిక్స్ పక్కన బిట్ మార్క్ వచ్చేసేయండి. ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఇక్కడ ఇక్కడ గ్యాలరీ లొకేషన్ మీ యొక్క ఫొటోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఫోటో లొకేషన్ వెళ్ళిపోయి ఫోటో లొకేషన్ ఫొటోస్ పెట్టుకొని ఇక్కడ ప్లస్ సైన్ మీద క్లిక్ చేసుకో ఫ్రెండ్స్. ఈ విధంగా ఇమేజ్ వస్తుంది. ఏం చేస్తారంటే ఇమేజ్ చిన్నగా వస్తుంది. ఏం చేస్తారంటే డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజర్ ఐకాన్ అంతా క్లిక్ చేస్తారు. ఇమేజ్ అనేది కట్ ఫ్రేమ్ ఫ్రేమ్ దాకా ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ ఏం చేస్తారు, రైట్ ఆర్ మీద క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్, మనకి కట్ బిట్ మార్క్ వస్తుంది. ఐకాన్ అంతా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంటీ స్పేస్లో క్లిక్ చేసుకున్న ఓకే, లేకుంటే బ్యాక్ బటన్ క్లిక్ చేసుకున్న ఓకే ఫ్రెండ్, బ్యాక్ అవుతుంది మనకు. మళ్ళీ ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి కట్ బిట్ మార్క్ చేయండి, ప్లస్ అని క్లిక్ చేయండి. సారీ ఇక్కడ చూడండి మాకు ఆల్రెడీ ఇక్కడ లిరిక్స్ ఉంటుంది మాకు. పక్కకు వచ్చేయండి, పక్కకు ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేసి సెకండ్ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇది ఇమేజ్ చిన్న వస్తుంది, మీరు డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజర్ క్లిక్ చేయండి, రైట్ ఆర్ క్లిక్ చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. కానీ ఈ వీడియో మీకు బాయ్స్ ఎడిట్ చేసుకోవచ్చు, గర్ల్స్ ఎడిట్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఎగ్జాంపుల్ మీకు ఇమేజెస్ యాడ్ చేసి చూపిస్తాను. మీరు నచ్చితే మాత్రం బాయ్స్ ఎడిట్ చేసుకోవచ్చు ఇమేజ్ వీడియో అనేది. మళ్ళీ ఏం చేస్తారు, రైట్ are click చేసుకోండి, బిట్ మార్క్స్ బయటకు వచ్చేయండి, ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి, థర్డ్ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి, డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజర్ క్లిక్ చేసుకోండి, మరి రైట్ are click చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా యాడ్ చేస్తారు. ఇక్కడ నేను చూడండి మనకి ఇదే విధంగా బిట్ మార్క్ పక్కకు ఇట్లా మీరు త్రీ ఇమేజెస్ యాడ్ చేయాలి. ఇదే విధంగా చూడండి చూడండి జీరో ఫైవ్ ట్వంటీ త్రీ వచ్చేయండి. మళ్ళీ ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి, ఫోర్త్ ఇమేజ్ క్లిక్ చేయండి, డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజర్ క్లిక్ చేయండి, రైట్ are click చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఇదేం చేస్తారంటే బిట్ మార్క్ పక్కన చేయండి, ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి, ఫిఫ్త్ ఇమేజ్ క్లిక్ చేయండి, రైట్ are click చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి, మళ్ళీ డిలీట్ పై డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజర్ క్లిక్ చేయండి. ఈ విధంగా ఇమేజ్ యాడ్ చేసుకోండి. చూడండి ఈ విధంగా ఇమేజ్ యాడ్ చేసుకోండి. ఎండ్ వరకు ఏం చేస్తారంటే మీరు ఇదే విధంగా ఎక్కడెక్కడ నేను గ్యాప్ ఇచ్చాను ఆ మొత్తం గ్యాప్లలో మీరు బిగ్ బిట్ మార్క్ తగ్గట్టు ఇమేజెస్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నాకు ఇమేజ్ లేకపోతే ఎక్స్ట్రా త్రీ ఇమేజ్ ఎక్స్ట్రా నాకు సేమ్ డబల్ యాడ్ చేశాను. మీకు కాకపోతే ఇమేజెస్ లేకపోతే డబల్ యాడ్ చేసుకోవచ్చు మీరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇమేజ్ యాడ్ చేసాను, ఎఫెక్ట్స్ ఇద్దాం ఫ్రెండ్స్. ఎలా ఇస్తారంటే బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి ఏం చేస్తారంటే షేక్ ఎఫెక్ట్ ప్రీసెట్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకున్న వాటిలో ఫోర్ ఇమేజెస్ కనిపిస్తాయి ఎఫెక్ట్స్ మనకు ఇక్కడ ఆల్రెడీ మీకు ఉన్నాయి కదా, టూ సిసీలో కనిపిస్తాయి. ఎలా చేస్తారు, ఫస్ట్ ఇమేజ్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎఫెక్ట్స్ ఎక్కడ ఉందో క్లిక్ చేస్తే డాట్ ఉంది క్లిక్ చేస్తే కాపీ ఎఫెక్ట్ కనిపిస్తే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఏం చేస్తాను, ఒకసారి బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకుని బ్యాక్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా బిట్ మ్యాప్ ప్రీసెట్ అనేది ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎఫెక్ట్ చూడండి, రైట్ ఆర్ కనిపిస్తుంది, క్లిక్ చేసుకోండి. ఈ విధంగా double zero twenty eight second వచ్చేసేయండి. ఈ మ్యూజిక్ ఇట్లా ఇమేజ్ ఎక్కడ స్క్రోల్ చేసుకోండి, ఇమేజ్ ఎక్కడ ఉంది చూడండి మాకు. ఈ విధంగా డబల్ టూ జీరో ఇమేజ్ కనిపిస్తుందా, ఆ ఇమేజ్ దగ్గర క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎఫెక్ట్ క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, పేస్ట్ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. ఈ విధంగా ఎఫెక్ట్ అనేది పేస్ట్ అవుతుంది. మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసుకుంటే వచ్చేసేయండి. మళ్ళీ ఏం చేస్తారంటే zero two twenty five second నుండి ఇమేజ్ ఉంది కదా, ఇక్కడ చూడండి zero two twenty five right click చేసుకోండి, జీరో ట్వంటీ ఫైవ్ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే విధంగా పేస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి బ్యాక్ వచ్చేసింది. మళ్ళీ ఏం చేస్తారు, షేక్ ఎఫెక్ట్ ఓపెన్ చేసుకోండి. Shake effect third image ఉంది, second sorry sorry second image ఉంది కదా, సెకండ్ ఇమేజ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే విధంగా కాపీ చేసుకున్న తర్వాత ఏం చేస్తుంది, బ్యాక్ వచ్చేయండి, బిట్ మ్యాప్ ఓపెన్ చేసుకోండి. ఇదే విధంగా రైట్ ఆరో క్లిక్ చేసుకుని వెళ్ళండి. మీరు ఎక్కడ వస్తారంటే four zero four twenty one second వచ్చేసేయండి friends. Zero four six second image ఉంది కదా, ఆ ఇమేజ్కు ఎఫెక్ట్ అనేది పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. పేస్ట్ చేసుకుంటే ఏం చేస్తారంటే చూడండి మాకు మళ్ళీ ఏం చేస్తారు, షేక్ ఎఫెక్ట్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ చూడండి థర్డ్ ఇమేజ్ ఉంది కదా, థర్డ్ ఇమేజ్ చిన్నగా ఉంటుంది. ఇమేజ్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, కాపీ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే బ్యాక్ వచ్చింది. బిట్ మ్యాప్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. రైట్ ఆరో క్లిక్ చేసుకుంటూ వెళ్ళండి. రైట్ ఆరో క్లిక్ చేసుకోండి. ఈ విధంగా రైట్ ఆరో క్లిక్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు ఎక్కడ వస్తారంటే మొత్తం చూడండి, ఇక్కడ మాకు zero five twenty three second వచ్చేసేయండి. మొత్తం ఇదే zero five twenty second image ఉంది కదా, ఆ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి ఎఫెక్ట్. పేస్ట్ చేసుకుంటే అదే విధంగా రైట్ ఆరో క్లిక్ చేయండి. Zero six zero six zero seven zero nine second image ఉంది కదా, ఆ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. పేస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే zero six twenty five second వరకు ఇమేజ్ ఉంటుంది. ఇది థర్డ్ ఎఫెక్ట్ పేస్ట్ చేసుకోండి friends. Zero six twenty five second paste చేసుకోండి కదా. మళ్ళీ ఏం చేస్తారంటే రైట్ ఆరో క్లిక్ చేసుకుని ట్వెల్వ్ ట్వంటీ సెకండ్ వచ్చేసండి ఫ్రెండ్స్. ఎక్కడ వస్తారంటే twelve twenty twenty six second వచ్చేసండి. చూడండి ఎఫెక్ట్ నాకు చెప్పేది కన్ఫ్యూజ్ అవుతుంటే బిట్ మార్క్ చూడండి ఎలా పేస్ట్ చేస్తున్నాను, మీకు కన్ఫ్యూజ్ అర్థమవుతుంది. Twelve twenty six six second వచ్చేసేయండి. ఇమేజ్ లైట్కి ఇచ్చేయండి, ఎఫెక్ట్లు ఇచ్చేయండి, ఆర్ట్లు ఇచ్చేయండి, పేస్ట్ ఎఫెక్ట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎఫెక్ట్ అనేది పేస్ట్ అవుతుంది కదా. మళ్ళీ ఏం చేస్తారు, రైట్ ఆరో క్లిక్ చేసుకొని థర్టీన్ థర్టీన్ సెకండ్ వచ్చేసేయండి ఫ్రెండ్స్. థర్టీన్ థర్టీ సెకండ్ వచ్చేసి ఇమేజ్ పేస్ట్ చేసుకోండి. ఎఫెక్ట్ అనేది పేస్ట్ చేసుకున్న ఏం చేస్తారంటే మళ్ళీ ఇదే విధంగా థర్టీన్ ట్వంటీ నైన్ సెకండ్ అనేది ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్కి పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఇది ఎఫెక్ట్ లాస్ట్ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇమేజ్ ఉంది కదా సెకండ్, ఆ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనకు పేస్ట్ అవుతుంది థర్డ్ ఎఫెక్ట్ అనేది. మళ్ళీ ఏం చేస్తారు, బ్యాక్ వచ్చేసేయండి. షేక్ ఎఫెక్ట్ పీసెట్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. షేక్ ఎఫెక్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఫోర్త్ ఇమేజ్ ఉంది కదా, ఫోర్త్ ఇమేజ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. ఫోర్త్ ఇమేజ్ లేయర్కి ఇచ్చేయండి, ఎఫెక్ట్లు ఇచ్చేయండి, డాట్లు ఇచ్చేయండి, కాపీ ఎఫెక్ట్లు ఇచ్చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే ఏం చేస్తున్నారు, బ్యాక్ వచ్చేయండి. బిట్ మ్యాప్ పీసెట్ ఉంది ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎఫెక్ట్ చెప్తాను అదేవిధంగా పేస్ట్ చేయండి. రైట్ ఆరో క్లిక్ చేసుకుంటారండి friends. Right zero eight zero seven second వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇదే ఉందండి, zero eight zero seven second paste చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఇమేజ్ దగ్గరికి ఇచ్చేయండి, ఎఫెక్ట్లు ఇచ్చేయండి, డాట్లు ఇచ్చేయండి, పేస్ట్ ఎఫెక్ట్లు ఇచ్చేయండి. మళ్ళీ ఏమైతే రైట్ ఆరో క్లిక్ చేసుకోవడం ఏంటంటే ten double zero second image ఉంది కదా, ఆ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఎఫెక్ట్ అనేది. చూడండి, ఈ విధంగా చెప్తున్నానంటే మీకు కన్ఫ్యూజ్ కావాలని చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అనుకుంటా. మనం రైట్ ఆరో క్లిక్ చేసుకోండి. ఇక్కడ లెవెన్ ట్వంటీ ఫోర్ సెకండ్ నుండి ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్కు పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఎఫెక్ట్ అనేది. చూడండి, ఇక్కడ మనకు ఫోర్త్ ఎఫెక్ట్స్ చెప్పాను, మీరు డీటెయిల్స్ చెప్పాను ఫ్రెండ్, మీరు ఏ ఇమేజ్కి పేస్ట్ చేసుకోవాలనేది. మళ్ళీ ఏం చేస్తారంటే బ్యాక్ వచ్చేసింది, షేక్ ఎఫెక్ట్ పీస్ ఉంటుంది, ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకున్న తర్వాత మాకు సిక్స్ లేయర్స్ ఉంటాయి, అవి పక్కన హోల్స్ పట్టుకోండి. ఒకటి సెలెక్ట్ అవుతుంది, కింది లేయర్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఐకాన్ ఉంది, క్లిక్ చేసుకోండి, కాపీ టూ లేయర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి బ్యాక్ వచ్చేసేయండి. బిట్ మార్క్ పీస్ ఉంది, ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఫస్ట్కి వచ్చేసేయండి, ఈ ఐకాన్ ఉంది, క్లిక్ చేసుకుని పేస్ట్ టూ లేయర్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎఫెక్ట్ అంటే పేస్ట్ అయిపోతుంది మాకు. ఎండ్ పేస్ట్ అవుతే ఏం చేస్తారంటే మాకు ఎండ్ వరకు రాదు ఎఫెక్ట్ అనేది. సిక్స్ లేయర్ ఏం చేస్తారంటే రెండు సిక్స్ లేయర్ మళ్ళీ ఇదే విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఐకాన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్, క్లిక్ చేసుకోండి, ఎక్స్పాండ్ అవుతుంది మనకు. చూడండి, ఎక్స్పాండ్ అవుతే ఏం చేస్తుంటే మళ్ళీ ఏం చేస్తారు, వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే మీరు సిట్టింగ్ పైన ఐకాన్ క్లిక్ చేసుకోండి, వీడియో సెలెక్ట్ చేసుకోండి. మీకు హై విధుల విధుల హెచ్డి క్వాలిటీ కాల్ ఉంటే హైటీ వారు ఉంటే వన్ జీరో పెట్టుకోండి. ఇక్కడ సెవెన్.